ఎస్టేరు యూదుల మరణం మొత్తాన్ని కొట్టివేసింది ఏలియా గొప్ప ప్రార్థన పరుడు ఆకాశం నుంచి అగ్నిని వినిపించి బయలు ప్రవక్తలందరినీ కూడా హతమార్చాడు ఏలియా మరణం లేకుండా వెళ్ళిపోయాడు ఆయన తర్వాత ఎలిస వచ్చాడు రెండింతల అభిషేకంతో ఎన్నో అద్భుతాలు చేశాడు స్తోత్రం కలిగిన ఏలియా ఎలిసా ఎస్టేరు మోసే గిజ్జోను సముయలు దాబీలు వీళ్ళందరూ ఒక దగ్గర ఉంటే ఎలా ఉంటుంది సంస్ను ఒక దిక్కునున్నాడు గిద్దెను ఒక దిక్కునున్నాడు ఏలియా ఒక చోట ఉన్నాడు ఎలిసే ఒక చోట ఉన్నాడు ఎస్తే ఒక దిక్కుంది మోసే ఒక దిక్కున్నాడు వీళ్ళందరూ ఒకే ఉండి ప్రార్థన చేస్తే ఎలా ఉంటారు చెప్పండి అదే మేడగది ప్రార్థన కొత్త నిబంధనలు జరిగింది ఆ ప్రార్థన అందరికి అవకాశం ఇవ్వకుండా బలమైన తీసుకొచ్చి మేడగది మీద ఒకే రోజు మూడు వేల మంది మార్చబడ్డారు ఒకే రోజు ఐదు వేల మంది మార్చాడు హృదయాలు పొడవబడ్డాయి సంఘాలు కట్టబడ్డాయి సేవకులు లేవనెత్తబడ్డారు అద్భుతాలు జరిగాయి ఊర్లు ఊర్లు కదిలించబడ్డ దేశమే తలకిందులుగా మార్చబడింది స్తోత్రం కలుగునగా